హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి హనుమత్ జయంతి సందర్భంగా హనుమత్ జయంతి వేడుకలు గుళ్ళో ఎలా జరిగినాయి. ముందుగా సింధూరం పాతది ఉంటూ ఉంటుంది కదా, అదంతా తీసేస్తున్నారు. అది తీసిన తర్వాత అప్పుడు అభిషేకం, సుగంధ ద్రవ్యాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ విడివిడిగా చేస్తారు. అన్నీ కాకపోయినా కొన్నైనా చూపిస్తాను. స్వామివారిని అతి మృదువుగా ఇలా మెల్లమెల్లగా తీస్తూ ఉంటే స్వామివారికి నొప్పి తగలకుండా ఉంటుంది. ఇక్కడ ఆలయం, ఈ ఆలయం వచ్చి వెలుగుగుట్ట దేవాలయం. వెలుగుగుట్ట దేవాలయంలో అందరికీ కూడా పంచ కండువా కట్టుకొని వస్తే వారు అభిషేకం చేసుకోవచ్చు, సింధూరం కూడా పెట్టచ్చు. మనం ఇప్పుడు హనుమత్ జయంతి ఏడాదిలో 2 సార్లు వస్తుంది, ఎందుకు జరుపుకుంటారో కూడా తెలుసుకుందాం. శ్రీరామనవమి వస్తుంది కదా, శ్రీరామనవమికి ముందు వసంత నవరాత్రులు జరుపుకుంటారు. శ్రీరామనవమి నుంచి 6వ రోజు హనుమత్ జయంతి, అంటే మొన్న మనకి శనివారం రోజు హనుమత్ జయంతి జరిగింది. జరిగి 4 రోజులు అవుతోంది. కానీ వీడియో మటుకు మంగళవారం రేపు ఆంజనేయ స్వామికి కూడా విశేషమే కదా, అందుకని అప్లోడ్ చేయడానికి వాయిస్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతోంది. ఇప్పుడు అభిషేకం జరుగుతున్నది పాలతోటి సహస్రధార పాత్రలు. 2 సార్లు ఎందుకు జరుపుకుంటాము అనే దాని గురించి నాకు తెలిసింది చెప్తాను. రామాయణం సుందరకాండలో వివరించిన ప్రకారం సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించినప్పుడు సీతమ్మని వెతుక్కుంటూ బయలుదేరుతారు హనుమంతుల వారు. చివరికి ఒకరోజు మంగళవారం రోజున తెల్లవారుజామున అశోకవనంలో సీతమ్మ వారు కనబడుతుందట. ఆ రోజే మనకి చైత్రమాసం చిత్తా నక్షత్రం పౌర్ణమి, అందుకనే మనకి హనుమత్ జయంతి. ఇంకా ఉంది చెప్తాను. ఎన్నో వెతుకుతూ వెతుకుతూ ఆయన సీతమ్మ వారు కనబడ్డ ఆనందంలో ఆయన అశోకవనాన్ని మొత్తము కూడా ధ్వంసం చేశారు. అది అందరికీ తెలిసిందే, రామాయణంలో చూసే ఉంటారుగా. రావణాసురుడి సైన్యాన్నంతా కూడా హతమారుస్తాడు. ఆయన తోకకు కూడా నిప్పు పెట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, చూసి రమ్మంటే కాల్చుకొస్తారు అని. అది కూడా ఉదాహరణకే చెప్పారు. కానీ హనుమంతుడు చేశారు కదా, చూసి సీతమ్మ వారిని చూసి రమ్మంటే ఆయన ఏం చేశారు? అశోకవనంలో ఉన్న సీతమ్మ వారిని చూసిన తర్వాత ఆ ఆనందంలో రావణాసురుడి సైన్యాన్ని, అశోకవనాన్ని మొత్తము కూడా ధ్వంసం చేశారు. లంక మొత్తము కూడా సగానికి సగం ధ్వంసమైపోతుంది. అందుకనే మనకి చైత్రమాసంలో పౌర్ణమి రోజు చిత్తా నక్షత్రం శ్రీరామనవమి తర్వాత 6వ రోజున హనుమత్ జయంతి జరుపుకుంటాం.
అసలు రెండిటికి వివరణ చెప్పడం కోసమే ఇంత వివరంగా చెప్తున్నాను. అసలు ఇది హనుమత్ జయంతి కాదు, అన విజయాన్ని సాధించాడు కాబట్టి హనుమత్ విజయోత్సవం అని జరుపుకోవాలి మనం ఇప్పుడు. ఇప్పుడు అనంటే అందరూ మొన్న శనివారం రోజు హనుమత్ జయంతి అనుకున్నది, అది హనుమత్ విజయోత్సవం. మరి ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మొన్న హనుమత్ జయంతి జరిగింది, మరి ఇంకెప్పుడు వస్తుంది ఇంకొకటి హనుమత్ జయంతి అని అనుకుంటున్నారా? హనుమత్ జయంతి వైశాఖ మాసం బహుళపక్షం దశమి రోజు స్వామివారి నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రం ప్రతి నెల కూడా వస్తుంది. మంగళవారం కానీ శనివారంతో కూడి వస్తే ఇంకా విశేషం కదా. మే చివరిగా వస్తుంది, అంటే ఆఖరి వారంలో వస్తుంది, లేదంటే జూన్ మొదటి వారంలో వస్తుంది. అప్పుడు వచ్చే పూర్వాభాద్ర నక్షత్రం రోజే హనుమత్ జయంతి, నిజమైన హనుమత్ జయంతి వైశాఖ మాసంలో జరుపుకునేది. ఇది కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. అందుకనే నాకు తెలిసింది చెప్పట్లేదు, పెద్దలు పురాణాలు అన్నీ తెలుసుకొని నాకు తోచినంత వరకు నాకు తెలిసింది మీకు చెప్పగలిగాను ఆ దేవుడి అనుగ్రహంతో. అభిషేకము చూస్తూనే ఉన్నారు, సింధూరం కూడా ముందుగా కొంచెంగా పెట్టినట్టు ఉన్నారు కదా. ఇక్కడ దారాపాత్రలోనే పసుపు, కుంకుమ, గంధం, సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా వేశారు. హనుమత్ జయంతి అయి 4 రోజులు అయింది. ఇక్కడ విభూతితోటి ఇప్పుడు అభిషేకం జరుగుతుంది. ఇంకా మళ్ళీ వైశాఖ మాసం కూడా ఉందిగా, మే నెలాఖరు చివరిలో మనం మళ్ళీ కూడా హనుమత్ జయంతి జరుపుకోవచ్చు. ఇప్పుడు ఎవరికైనా ఇబ్బంది కలిగినా లేదు చేసుకున్న వాళ్ళు మళ్ళీ కూడా చేసుకోవచ్చు. భూత ప్రేత పిశాచాలు, డాకిని శాకిని భయాలు ఇవన్నీ ఇంటి నిండా నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళకి మనకి ఎప్పుడు ఆంజనేయ స్వామి తోడు నీడగా ఉండాలి అని అంటే మనం ఎల్లప్పుడూ సదా హనుమంతుడిని ప్రార్థిస్తూ ఉంటే మనకి భయం అనేది ఎల్లప్పుడూ ఉండదు అని నేను ఆశిస్తున్నాను. హనుమంతుల వారు మనకు తోడుగా ఉండాలంటే హనుమాన్ చాలీసా కూడా ఇప్పుడు అందరూ కూడా మొన్న ర్యాలీ కూడా చాలా బాగా జరిగింది. అసలు ఎంత బాగా చేస్తున్నారు అని అంటే అంత బాగా చేస్తున్నారు. ప్రతి దేవాలయంలో కూడా హనుమాన్ చాలీసా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి వారం కూడా నేను చూస్తున్నాను, వెళ్తున్నాను కాబట్టి చెప్తున్నాను. స్కూళ్ళల్లో కూడా హనుమాన్ చాలీసా, భగవద్గీత ఇలాంటివి అన్నీ నేర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే కలియుగంలో అసలు అన్ని అక్రమాలు తప్పనించి మనం ఏ రోజున కూడా ఈ రోజు సీమితంగా ఉన్నాము అనేది లేకుండా ఉంటుంది. అందుకని దైవబలం ఉంటే అన్నీ ఉంటాయి కాబట్టి నేను ఆశిస్తూ నాకు తోచినంత వరకు నేను చెప్తున్నాను.
అందరూ కూడా సర్వే జన సుఖినో భవంతు అని అనుకుంటూ ఉంటారు కదా. సర్వే జన కాకుండా సర్వే జన సృజినో సుఖినో భవంతు అనుకుంటే కూడా సదా మనం ఎల్లవేళలా చల్లగా ఉంటాము దేవుడి ఆశీస్సులతోటి. మనందరికీ కూడా అండ ఉండాలని చెప్పి ఈ చిన్న వీడియో చిన్నగా రికార్డ్ చేశాను. అభిషేకం చూస్తారు. అలంకారం అంతా అయిపోయినాక కూడా మిగతాదంతా రాగానే పెట్టాను. హారతిచ్చింది, అలంకారం చేసింది కూడా. పూల దీపోత్సవంలో కూడా మనం రెండు కళ్ళు కూడా చాలుగా. మీరు కూడా చూసేసేయండి. బాయ్. మరి సబ్స్క్రైబ్.
ఏవం విద్వాం నమృతిహ భవతి. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణ దేవమక్షరం పరమం పరం విశ్వదా పరమం నిత్యం విశ్వం నారాయణ గుం హరిం విశ్వమేవేదం పురస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణాత్మానా.